భక్త పరిపాలకుని
లక్ష్మీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. దీనవనని దివ్య స్వరూపము, దీనవనని దివ్య స్వరూపము, మూర్తుల మదిలో దయగల దేవా దేవా ఆ మూర్తుల మదిలో దయగల దేవా, ఏ పరమేశ ఎటు చూసినను, ఏ పరమేశ ఎటు చూసినను, రూపమే కావాలో కేశ నారాయణ. పాపాత్ముల మది పరికింపరుగా, పాపాత్ముల మది పరికింపరుగా, నీపై మోహము వైరము భూని. అరే ఆ నీపై మోహము వైరము భూని, ఏ నారాయణ ఎటు చూసినను, ఏ నారాయణ ఎటు చూసినను, రూపమే కావాలో కేశ నారాయణ శ్రీమన్నారాయణ. నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
నాగి రెడ్డి వెడాలి. ఆహా, రెడ్డి కడబడి నడవగ మడల చాబడికి తారవచ్చరా. అంబర మనతే జంబర యామర హంబలకి రీటంబు మెరియగా. చేతల ఖడ్గము, చేతల ఖడ్గము దగదగ మెరియగా, మరల చంద్రహారంబు మెరియగా. నారిమానులే నాటమాడగా. ఏయ్ ఓరి మహామంత్రి,
అచ్చ చల్ చల్ మోటార్ గాడి సైకిల్లా బండి. ఏయ్ మద్రాసుకు పోవాలంటే మా మామని చూడాలంటే, అచ్చా చల్ చల్ మోటార్ గాడి సైకిల్లా బండి. అరే మా మామ పెండ్ల మండి, నాకు పెండ్లం కావాలంటే నాకు పెండ్లం. అచ్చా చల్ చల్ మోటార్ గాడి సైకిల్లా బండి. అచ్చా
ఎక్కడ నువ్వు మాట్లాడితే?
మద్రాస్.
మద్రాస్ కదా భాయ్, మద్రాస్.
మద్రాస్, చెన్నై, చెన్నై.
ఎలా?
మా మామ పెండ్లాం, నా పెండ్లామని చూసుకొని రాలా.
పోనీ లే, ఏంది మా ఊరికి వచ్చి ఏంది నువ్వు వరుసలు చేస్తాను?
ఏమే?
మామ కూతురు ఏం కావాలి నీకు?
మామ పెండ్లామా?
మామ పెళ్ళాం పెళ్ళాం కదా బాయ్. మా అక్క మామ పెళ్ళాం అక్క కల్లా.
అక్క కాల్లా? పెండ్లాం ఎవరు?
పెళ్ళాం ఎవరు నువ్వే తెలుసుకో.
మా అన్న పెండ్లామండి నాకు పెండ్లం. ఏ మా అన్న
ఎవడి లే, ఏంది నువ్వు మాట్లాడితే?
ఏమే?
ఎవరు నీకు పెళ్ళామా?
అట్లా కూడా కాదా?
అట్లా కూడా కదా, ఏంది నువ్వు చెప్పిందే? అన్న పెళ్ళాం ఏం కాదా? అన్న పెళ్ళాం వదిన కావాలా?
వదినా?
వదినంటే తల్లితో సమానం.
తల్లి అంటే ఎవరో తెలిసినా?
ఎవరు?
మా ఎత్త కూతురండి నాకు తల్లి కావాలంటే మా ఎత్త ఏ నాకు తల్లి అచ్చ చల్ చల్ మోటార్ గాడి సైకిల్ బండి.
ఎవడి? అత్త పెళ్ళాం మీర నీకు పెళ్ళాం కావాల్సిందే. ఏ అత్త కూతురే నీకు పెళ్ళాం కావాల్సిందే.
మామ పెండ్లం,
మా పెళ్ళాం అక్క, వదిన,
అన్న పెండ్లం, అత్త కూతురు,
అత్త కూతురు పెళ్ళాం.
ఇట్లా జాయింట్లు జాయింట్లు, పాయింట్లు పాయింట్లు.
పాయింట్ పాయింట్
Okay, thank you.
అది
ఏయ్ పడక పెడకరా ఇవంతా.
ఏమే ఏమిరా?
ఏమి ఇదంతా గలాటి సన్నవాళ్ళ నుంచి చూస్తే బుడుకు బుడుకు అని అంతే.
అరే ఈడ డ్రామా, ఈరోజు డ్రామా, ఈడ డ్రామా, ధర్మ కాదు డ్రామా బాయ్.
ధర్మ డ్రామా. ఏమి ఎంత సెటప్ గిట్టప్ అంత డ్రామా.
ఇదంతా డ్రామా కోసం వేసింది.
ఇదేమి రా పులుకు పులుకు మినుకు మినుకు
ఏ అవి ఫోకస్ లైట్, ఇవి వచ్చి ఛార్జీ బండ్లు, సీరియల్ చెట్లు,
సీరియల్ చెట్లు. ఇదేమి నిగుడుకోండి?
అది నిగుడుకోంది కదా అది మైకు.
ఇది మైకు. ఇదేమిరా?
అది హార్మోని.
హార్మోనియం. అది
ఇది తబలా.
ఏమిలా?
తబలా తబలా
తబలా. ఇవంతా ఏమి డెకరేషన్?
అవంతా సీన్లు కానీ.
ఏయ్, మన పర్మిషన్ లేకుండా ఎవరు నిన్ను ఇక్కడ పని చేయించమనింది?
ఏ ఈడెవరు స్వర్గసులు అయినారని ఈ ఊరోళ్ళు పెట్టించారా?
ఈ ఊరు వాళ్ళు కాదు, ఏ కార్యక్రమం జరగాలి మన పర్మిషన్ ఉండాలి. ఎవరు అనుకున్నాను నేను?
ఎవరు?
సార్ల పంచి.
పని సార్ల పంచి కాదు, సర్పంచ్.
ఈ ఊర్లో సార్ల పంచి. ఆడవాళ్ళు చెమ్ముల నీళ్ళు ఎత్తుకొని పోతే కావులు ఉండేది ఎవరు?
ఎవరు?
నేను.
పని మగుమి ఆడవాళ్ళకి కావాలండవు నువ్వు.
కుక్కలకంత తాకాటి మారిపల్లి కుక్కలకంతా ఎస్ఐ నేను.
కుక్కలేస్తాయి నువ్వు.
నాది పర్మిషన్ లేకుండా ఇవంతా సేపు ఏ ఎత్తరాలే, ఏ ఎత్తర ముసలాడు ఎత్తరా,
ఏ ఆడ మంత్రి దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకొని పెట్టుకోండి తీరా.
మంత్రి దగ్గర నుంచా? సరే అయింది అయింది పోయింది. మొత్తం ఎంత జనం ఉంది మీ డ్రామాల? 18.
మా జనం 18 జనము.
ఏ మగవాళ్ళు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది?
మగవాళ్ళు వచ్చి 8 మంది, మగవాళ్ళు వచ్చి నలుగురు, ఆడవాళ్ళు వచ్చి 12 మంది.
నలుగురు మగవాళ్ళ, 8 12 మంది ఆడవాళ్ళకి అవుతారేమరా
లే ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు డాన్సర్లు వాళ్ళు నాట్యం చేసాకే.
నాట్యం చేసాక? అసలు విషయం తెలదా?
ఏమే
నాకేమన్నా పని ఇప్పించి మీ డ్రామా
పని అడుక్కొని వచ్చిన నువ్వు ఇది ఎంత చెప్పుకుంటావు? ఏ సర్పంచ్ అవి ఇవి చెప్తావు గబ్బునాయాలు నువ్వు.
వస్తానే పని అడిగింటి ఇచ్చిందిరా,
ఎందుకు ఇచ్చిన గోవ పట్టేసింది నా.
అందుకే నన్ను పనిలో పెట్టి ఓపెన్ కాటికి చేసుకుంటా అంట.
ఏయ్ సంపాదించుకుంటావు కదా. ఇది ఆవిడ అనుకుంటాడు పాల్గొండ.
ఎవరు? సరే
ఈ పాల్గొండ పరిపట్టంలో చిన్నాగిరెడ్డి పెద్దరెడ్డి ఉన్నాడు.
అవును
వస్తాడు, ఆయనకు నమస్కారం చేయి పనిస్తాడు.
సరే రమ్మను.
షార్ప్.